హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వినాయకుడి మూడో రోజు, రెండో రోజు, నాలుగో రోజు మా ఇంట్లో పూజ ఎలా జరిగింది, పిల్లలందరికీ సాయంత్రం పూట ప్రసాదాలు పెట్టుకుని చాలా బాగా జరిగిందండి. 4 రోజుల వీడియో మీకు ఒకేసారి పెడుతున్నాను. సాయంత్రం పూట పూజ చేసుకుని పిల్లలందరినీ, గల్లీలో పిల్లలందరినీ పిలిచి చక్కగా కూర్చోబెట్టి పిల్లలందరూ కూడా జై బోలో గణేష్ మహారాజ్కి అంటూ భలే మంత్రిస్తూ చాలా బాగా చేసుకున్నాము. అది అనేది మీకు ఈ చిన్న వీడియో రూపంలో అన్ని వీడియోస్ ఇవాళ చూపిస్తున్నాను చూడండి. పిల్లలందరూ చక్కగా ఇలా మనం పిల్లలకి అలవాటు చేస్తే పిల్లలు కూడా నేను పూజ చేస్తున్నంతసేపు కుదురుగా కూర్చుని ప్రసాదాలు పంచే కాడ అది చాలా సాయం చేశారండి. చాలా బాగా వచ్చారు పిల్లలందరూ కూడా. రోజుకొక ప్రసాదం చొప్పున చేసి దేవుడికి నైవేద్యం పెట్టాక పిల్లలందరికీ ప్రసాదాలు తినేసి చక్కగా పిల్లలు ఆనందంగా ఇంటికి వెళ్ళేవారు. సాయంత్రం అయితే పిల్లలందరూ ఇంటికాడే ఉంటారు నైట్ అనేసి ఇంకా రోజు 8 o'clockలోకి పూజ చేసుకుని పిల్లలందరికీ ప్రసాదాలు అది ఫస్ట్ రోజు మామూలుగానే మనం చేసుకున్న ప్రసాదాలే అందరికీ పెట్టాను. అలాగే ఇది రెండో రోజు అండి. రెండో రోజు పులిహోర కేసరి చేశాను. అదే అందరికీ ఇలాగ వడ్డిస్తూ ఉన్న ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చారు పిల్లలు, ఒక్కొక్కరు ఒక్కొక్క టైం. అది చిన్న చిన్న క్లిప్పులు మా పాప వీడియో తీసి పెట్టింది. ఇదిగోండి చక్కగా పిల్లలందరూ అలా వచ్చాక ఇదేనో మూడో రోజు వీడియో. అందరికి వచ్చిన వాళ్ళందరికీ వాయినాలాగా ఆ పిల్లలే చక్కగా బొట్లు పెట్టి గంధం అది రాసుకుని చక్కగా ఒకరికొకరు మూడో రోజు ఏమో బొబ్బర్లు పోపు పెట్టి అందరికీ బొబ్బర్లు అరటిపండ్లు ఇచ్చాను. అదిగోండి అందరికీ చక్కగా ఇలా రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి కూడా పిలిచి మరీ పిల్లలు చక్కగా వాళ్ళే సర్వ్ చేశారు అందరికీ చక్కగా పెంచే అన్నీ కూడా వీడియోలు తీసి పెట్టారు నాకు పిల్లలు. ఇదిగోండి చక్కగా వచ్చి మొహమాట లేకుండా పెద్దవాళ్ళు పిల్లలు చక్కగా ప్రసాదం తీసుకుని దేవుణ్ణి దండం పెట్టుకుని పిల్లలు అది చాలా. అలాగే నాలుగో రోజు మా ప్రసాదం చోలే కర్రీను శనగలతోని అలాగే చిట్టి పూరీలు చేసి మార్వాడీస్ ఇవి పెడతారు కదా, అలా చేసి పెట్టాను. ఇది ఇంకా రెసిపీ అనేది ఏవి పెట్టకుండా అంత మరీ వీడియో లాంగ్ అవుతుందని ఇలాగ షేర్ చేస్తున్నాను షార్ట్గాను. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఎలా జరుపుకున్నారు ఇంట్లో? ఇంకా మా గణేష్ని మేము ఏడో రోజు తీద్దాం అనుకున్నాం. ఏడో రోజు శుక్రవారం వచ్చింది కాబట్టి నేను శుక్రవారం మామూలు ముందు రోజే కలిపేసుకుని శనివారం మేము నిమజ్జనం చేస్తామండి. ఇగోండి ఇలాగ అన్నీ చక్కగా పూజకి అన్నీ రెడీ చేసుకుని చక్కగా ఇలా దీపారాధన చేసుకుని మా వారు పిల్లలు కూడా చాలా హెల్ప్ చేశారు. పూరి కర్రీ అంటే చాలా పని కదా, ప్రాసెస్ ఉంటుంది కదా. నాలుగో రోజు మేము అందరం కలిసి వండేసి ప్రసాదాలు. ఇగో ఇప్పుడే నిమ్మతంగా పిల్లలు వస్తూ ఉన్నారు. నేను నా పూజ కూడా అవుతుంది. అందరినీ చిన్న పాప ఇంకా అందరికీ బొట్లు అవి పెట్టి అలాగా కూర్చోపెడుతుంది లైన్గాను. చక్కగా రోజు అలవాటు అయిపోయింది కాబట్టి పిల్లలు కరెక్ట్గా టయానికి అలా వస్తూ ఉంటారు. ట్యూషన్లకి అది వెళ్ళొస్తూ ఉంటారు కదా. ఇంక ఇలా వెళ్ళొచ్చాక అందరు పిల్లలు జై బోలో గణేష్ మహారాజ్కి అంటూ చక్కగా ఇలా చేసుకుంటూ సాంగ్స్ అవి పాడుతూ గణేష్ సాంగ్స్ పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. సరే, మా పిల్లలకు ఇలాంటివన్నీ మనం అలవాటు చేస్తేనే దైవభక్తి ఏంటి, ఓ నలుగురికి పెట్టే బుద్ధి మనం ఈ వయసులోంచే వాళ్ళకి మనం అలవాటు చేయాలి. క్రమశిక్షణ ఏంటి అది అనేది మనం ఇప్పుడు అలవాటు చేస్తేనే పిల్లలకి అలవాటు అవుతుందండి. చూసారా చక్కగా అందరూ ఎంత నీట్నెస్గా తినేసి శుభ్రంగా అవి డస్ట్బిన్లో వేసి చక్కగా దండం పెట్టుకుని చక్కగా అలా పిల్లలు చాలా ఆనందం వేసింది. ఇలాగ మనకున్న దాంట్లోనే ఏదో ఒకటి చక్కగా పిల్లలతోని ఆ గణేష్ బుజ్జగణపయ్య కడుపు నిండి పిల్లలందరినీ.
మనం ఈ వయసులోంచి నేర్పిస్తేనే పిల్లలకి ఆ బొజ్జగణపయ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ బాయ్.